మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈ రోజు మనతో అడ్వకేట్ రమ్య గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే రమ్య గారు.
నమస్తే అండి.
రమ్య గారు, ఎప్పట్లాగానే వాళ్ళ వాళ్ళ సమస్యలు తెలియజేయడానికి ఒక కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
షూర్ మౌనిక.
హలో
హలో,
అమ్మ, నమస్తే అమ్మా, మీ పేరు?
చంద్రిక,
చంద్రిక. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
కర్ణాటక నుంచి మేడం, తుమ్కూరు.
ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
హలో
అమ్మా చంద్రిక, ఏంటమ్మా నీ ప్రాబ్లం?
మేడం, నాకు పెండ్లై 15 సంవత్సరాలు అయ్యింది.
ఆ!
నేను బెంగళూరులో ఉంది మా ఆయనతోటేనే.
ఆ!
కరోనా వచ్చినప్పుడు నేను అథవా బాడిగ కట్టేసి కాకుండా వాళ్ళు మా ఆయన ఊరు వచ్చేసి
హ్మ్.
వస్తే తను రమ్మంటే తను రానంటున్నాడు.
ఓకే.
తర్వాత ఏమంటే ఈ తవ పొలం అంతా చాలా ఉంది వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు ఏమంటే నేను అంతా అమ్మేసుకుంటాను అంటున్నాడు. అది ఎలా కుదురుతుంది, నేను నీతోనే ఉంటా అంటే తను చాలా డ్రింక్ చేసేవాడు. 15 సంవత్సరాలంతా నేనే తనని చూసుకున్నాను, ఎప్పుడు తను చూసుకోలేదు. ఆయన మా అమ్మ తమ్ముడు,
ఓకే.
మా అమ్మ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసి, అంటే మా అమ్మ వాళ్ళకి అంత పెళ్లికి ముందు తెలీదు, తాగుతాడని తెలుసు, చాలా తాగుతాడని తెలీదు. తర్వాత ఇవంతా చాలా అప్పులు చేసి పారిపోయిండేవాడు బెంగళూరుకి, అథవా పెళ్లి చేసుకోనేనని.
హ్మ్.
ఇప్పుడు తన అప్పులన్నీ మేము తీర్చేసి ఇక్కడికి వచ్చి ఊరికి.
ఓకే.
ఇప్పుడు తీర్చిన తర్వాత ఇప్పుడు పొలమంతా అమ్మేస్తాను, ఏమి ఇచ్చలేదు అంటా ఉన్నారు. కరోనా టైం అప్పుడు మాత్రమే నేను వచ్చింది, వాళ్ళ ఊరికి వచ్చి వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, మా అత్త వాళ్ళ ఇంట్లోనే. కానీ ఇప్పుడు నా మరిదేమంటున్నాడంటే నీ సైన్ ఏమొద్దు, అంతా అమ్మేసేదానికి నేను హెల్ప్ చేస్తాను అన్నయ్యకి అని చెప్తా ఉండారు మేడం.
అమ్మా మీ మ్యారేజ్ అయ్యి 15 ఏళ్ళు అయింది.
అయ్యింది 2000.
మీరు వాళ్ళు చుట్టాలే.
మా అమ్మ తమ్ముడు,
ఆ! మీ అమ్మకి సొంత తమ్ముడు. అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాల ఆస్తుందమ్మా?
సొంత తమ్ముడు. 11 ఎకరాలు ఆస్తుంది. ముగ్గురు మగ పిల్లోళ్ళు, 6 ఆడపిల్లోళ్ళు.
అబ్బా!
ఆడపిల్లలకి బాగా ఇచ్చిండారు. మా ఆయనకి 3 ఎకరాల 3.5 ఎకరాలు పొలం వస్తుంది మేడం.
వచ్చిందా? వస్తుందా? ఇంకా రావాలా?
వాళ్ళ పేర్లకి చేసుకునే దానికి డబ్బులు కట్టిండారు మేడం.
ఆ! ఓకే. సరే ఇప్పుడు మీ ఆయన పేరు మీద 3.5 ఎకరాలు రిజిస్ట్రేషన్ అయినాక మాట్లాడొచ్చు కదా! నువ్వు ఇప్పుడు ఎందుకు కంగారు పడుతున్నావు?
అంటే వాళ్ళ తొట్లు అందరూ నా వైపు, మా పిన్నమ్మ వాళ్ళకి తెలుసు తను చాలా డ్రింక్స్ చేస్తాడు. ఆ ఇంట్లోనూ అంతా ఏమంటే అన్ముచారు ఉంటుంది కదా, దాంట్లోకి రీసెర్చ్ అంతా చేసేవాడు తాగేసి, అదంతా వాళ్ళకి తెలుసు.
హ్మ్. అతనేం పని చేస్తాడు?
తిరగ
నువ్వేం పని చేస్తావమ్మా?
నేను గార్మెంట్స్ కి పోతా ఉంటుంది బెంగళూరులో ఉన్నప్పుడు. కరోనా వచ్చినప్పుడు పర్లేదు కదా అని ఊరికి వచ్చేసిందాను. అప్పుడు మా ఆయన చెల్లెలు ఉండారు కదా, ఆయన ఇంకేం పనికి పోతావు, నాకు స్టిచ్చింగ్ వస్తా ఉండే కదా, కటింగ్ నేర్పించే బ్లౌజ్ డ్రెస్సులు కుట్టేదానికి. నేను ఆ చిన్న అదే ఊర్లోనే మా అత్త వాళ్ళ ఊర్లోనే అంగడి పెట్టుకొని ఉండాను.
ఆ!
తను పోతా ఉండే పని పోయినా సరే డబ్బులు ఇస్తే ఉండేవాడు కాదు. నేను డబ్బులు తీసుకొని వచ్చి బాడగలు కట్టి రేషన్ అంతా తీసుకొని వచ్చి మిగిలిన డబ్బులు కూడా తీసుకొని వచ్చేవాడు తాగేదానికి.
అంత తాగుతున్న అబ్బాయికి నిన్నెందుకు ఇచ్చి పెళ్లి చేశారమ్మా? చిన్నప్పటి నుంచి నీకు తెలిసినప్పటి నుంచి తాగుతున్నాడు.
మా అమ్మ
మీ అమ్మగారికి సొంత తమ్ముడు. అతని క్యారెక్టర్ తెలిసి నీ గొంతెందుకు కోసింది మీ అమ్మ?
తమ్ముడు మా అమ్మని అడిగితే అంటే వాడు ఫస్ట్ బాగానే ఉండే, తర్వాత ఇంత చెడిపోయాడని నాకు తెలీదు అని మా అమ్మ అంటుంది.
ఆహా!
అంటే మా చిన్నమ్మ వాళ్ళకి తిరగ మా చిన్న మామ వాళ్ళకి అందరికీ తెలుసు. మా మామని అడిగితే పెళ్ళప్పుడు చెప్పాలి కదా, ఇంత చెడిపోయిండే వాడికి ఎందుకు కట్టపెట్టారని అడిగితే నేను ఎందుకు చెప్పాలి అని అంటారు అందరూను.
అంతేలేమ్మా. ఇప్పుడు యాక్చువల్‌గా మీ అమ్మమ్మకి ముగ్గురు కొడుకులు, ఆరుగురు ఆడపిల్లలంటే అందులో ఒక ఆడపిల్ల మీ అమ్మగారు. అవునా?
రెండో ఆవిడ మా అమ్మగారు.
మీ అమ్మగారు. ఆవిడకి కూడా వాటా ఇచ్చారా? ఆస్తిలో వాటా?
ఇచ్చారు. ఇచ్చారు ఇచ్చారు.
ఆ! ఓకే అమ్మ. ఇప్పుడు 3.5 ఎకరాలు మీ ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతాయి. మీకు ఎంతమంది పిల్లలమ్మా?
పిల్లలు లేరు మేడం నాకు.
ఎందుకని?
ఎందుకని నేను చెక్ చేపించుకోనేకి ఒక 2 సార్లు పోతుంది.
ఆ!
అంటే నాకేం ప్రాబ్లం లేదు, టాబ్లెట్ వేసుకోమని చెప్పురి, కానీ దానికి డబ్బులు నేనే తీసుకురావాలి, మీ ఆయన పిలుచుకొని రమ్మని చెప్పురి వాళ్ళు.
హ్మ్.
కానీ తను ఎప్పుడు నీళ్ళ కంట చాలా మందే తాగుతాడు.
అదేలేమ్మా. ఎప్పుడు తాగే ఉంటాడు. హాస్పిటల్ ట్రీట్మెంట్‌లకి గాని, ఐవీఎఫ్‌లకి గాని వేటికైనా డాక్టర్ దగ్గరికొస్తేనే కదా తెలుస్తది. ఎవరికి ఎంత ప్రాబ్లమ్ ఉంది అనేది. మరి మీ మిగతా వాళ్ళు మీరు పెద్ద ఫ్యామిలీ కదమ్మా!
2 సార్లు పోతుంది.
మిగతా పిన్నులు, పెద్దమ్మలు వాళ్ళెవరు చెప్పట్లేదా?
పెద్ద మా పిన్నమ్మల్ని నేను అడుగుతే ఇట్లా వాడికి మీ పిల్లల్ని అయితే ఇలాగే ఇచ్చి చేస్తారా, ఇంత చనిపోయి ఉండేవాడు కదా వీడు, ఎట్లా చేస్తున్నాడు అడిగితే ఇప్పుడు ఎవరు మాతో మాట్లాడట్లేదు.
అవును. ఆ! మీ అమ్మమ్మ ఉన్నారా?
మేము
అమ్మమ్మ కూడా లేరా?
మా యవ్వను చనిపోయింది, మా తాతను చనిపోయిండాడు.
ఓకే. ఇప్పుడు ఇతని గురించి మాట్లాడాలంటే ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళెవరు? ఆళ్ళ అన్నయ్యలా? మీ అమ్మ? లేకపోతే మిగతా పిన్నులు, పెద్దమ్మలు ఎవరు మాట్లాడట్లా. మరి మీ ఆయనకి సంబంధించి
మాతో ఎవరు మాట్లాడట్లేదు.
తన గురించి తెలిసిన ఒక ఆవిడ ఉంది. ఆవిడ బెంగళూరులో మా ఇంటి పక్కనే తన ఇల్లు కూడా ఉంది, మా పిన్నమ్మ. తను మాట్లాడొచ్చు, అయినా ఏమి మాకు మాట్లాడదు. ఏమి లేదు ఏమి లేదు అంటుంది. అందరికీ తెలుసు. 15 ఏళ్ళు నేను తనని పోషించాను, తను ఎప్పుడు నన్ను పోషించలేదు.
మీ ఇద్దరు ఇప్పుడు కలిసి ఉన్నారా, విడిపోయి ఉన్నారమ్మా, దూరంగా ఉంటున్నారా?
దూరంగా ఉన్నాం మేడం. కరోనా అప్పటి నుంచి నేను వాళ్ళ ఊరికి వచ్చేసి కదా, బాడకట్టే కాకుండా ఇక్కడికి వస్తే అంత తాగేదానికి అయ్యేలేదు. అయితే బెంగళూరులో అయితే ఎవరు అడిగేవాళ్ళు లేరు. ఏదో ఒక ఏం పని చేస్తాడంటే ఏమైనా బాత్రూమ్ లో క్లీన్ చేసే తట్లు ఏమైనా అట్లా పనులు ఏమైనా చేసేది, వచ్చిన డబ్బులన్నీ తాక్కొని అక్కడక్కడే పడుకునేది.
సో ఇప్పుడు అతను బెంగళూరులో పనిచేస్తున్నాడు, నువ్వు వచ్చి వాళ్ళ ఊర్లో ఉంటున్నావు.
వాళ్ళ ఊర్లోనే ఉంటున్నాను.
వాళ్ళ ఊర్లో ఏ ఇంట్లో ఉంటున్నావు? మీ అత్తగారి ఇంట్లో ఉంటున్నావా లేకపోతే మీ ఆయనకి సంబంధించిన?
అత్తగారింట్లో ఇంకా బాగా అది ఇవ్వట్లేదు, దానికి 16,000 కట్టండి ఇస్తాను.
మీ ఊరు, మీ అమ్మ వాళ్ళ ఊరు కూడా ఆ ఊరేనా?
మా అమ్మ వాళ్ళ ఊరు పెద్దబళ్ళాపురం.
మరి ఇప్పుడు నువ్వు మీ ఆయన వాళ్ళ ఊరు వెళ్ళి ఎవరి దగ్గర ఉంటున్నావు, ఎక్కడ ఉంటున్నావు?
నేను మా అమ్మ మా నాన్న వస్తుంది ఇక్కడికి అంటే మా జీవితం చేయాలని మా అమ్మ ఈత పిలుచుకొని వచ్చేసాను, నువ్వు నీ మొగుడింట్లోనే ఉండాలా అనేసి. మా నాన్న చనిపోయి ఒక సంవత్సరం అయ్యే ఈతకు వచ్చి ఒక 6 నెలలకే మా నాన్న చనిపోయారు.
అదేనమ్మా నువ్వు ఆ ఊర్లో
బాడుగిల్లులో ఉన్నాము.
అమ్మ ఒక్కసారి వినండి, మేడం మాట్లాడుతున్నారు కదా, ఒకసారి వినండి.
ఆ ఊర్లో మీ ఆయనకి సంబంధించిన ఆస్తిలో ఉంటున్నావా, ఏదన్నా ఇల్లు రెంట్కి తీసుకొని ఉంటున్నారా?
రెంట్ తీసుకొని ఉంటున్నాను.
మీ ఆయన వచ్చాడా ఎప్పుడన్నా ఆ ఇంటికి?
మా నాన్న చనిపోయినప్పుడు ఇంకేమి మళ్ళీ చేశారు కదా, అప్పుడు బాగా తాగేసి వచ్చారంతే, ఇంకెప్పుడు రాలేదు.
ఇప్పుడు నువ్వు ఆయనతో ఆ ఊర్లో ఉంటే మీ ఆయనతో కలిసి ఉన్నట్టు కాదు కదమ్మా. సరే, ఆ 3.5 ఎకరాలు కౌలు డబ్బులు ఎవరు తీసుకుంటున్నారు?
ఎవరికి ఇస్తలేదు, మా చిన్న మరిదే తీసుకుంటాడు అంతాను, ఎవరు తీసుకోరు, తనే చూసుకుంటాడు అంతాను.
సరే అమ్మా, ఇప్పుడు నీ డౌట్స్ ఏంటో అడుగమ్మా. నీకేంటి ఏం డౌట్లు ఉన్నాయి?
నేను మా ఆయన్ని ఏం మొదలు పెట్టాను అంటే వదిలేస్తే ఇతవంతా ఏమనుకుంటాడో అనేసి ఎవరు నేను మా ఆయనతోనే ఉండాలి అనుకుంటున్నాను. ఆయన ఇతపై రావట్లేదు, అయినా మారాలి, తాగేది కొంచెం కొంచెం తక్కువ చేసుకొని ఉంటే నేను మా ఆయన ఉంటాము. లేదు నన్ను వదిలేస్తే నేనేమైపోవాలి, నాకు ఒక ఎకరమన్నా ఇస్తే నా బ్రతికేమో నేను ఇంతవే చేసుకుంటాను కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.